Welcome to T18NEWS. మన ఛానల్ మనేస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో బిఎన్ఆర్ రెసిడెన్సీని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పరిగి నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, బిఎన్ఆర్ రెసిడెన్సీ శ్రీనివాస్ నగర్ కాలనీకి ఎదురుగా డిటిసిపి అనుమతి, విశాలమైన రోడ్లతో గ్రేటర్ కమ్యూనిటీతో కాంపౌండ్ వాల్, చిల్డ్రన్ ప్లే గ్రౌండ్ తో వెంచర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, పరిగి పట్టణంలో ఇలాంటి వెంచర్ ఏర్పాటు చేయడం సంతోషకరమైన అని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఎన్ఆర్ రెసిడెన్సీ నిర్వాహకులు వెంకటేశ్వర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారు, పరిగి శాసనసభ్యుడిగా నేను చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా దగ్గర దగ్గర 60,000 కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గంలో ఇన్వెస్ట్మెంట్ల రూపంలో రాబోతున్నాయి. మీకు అందరూ కూడా బాగా తెలుసు, మన పరిగి కాన్స్టిట్యున్సీకి ఒక రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది, ఒక రేడియల్ రోడ్ వస్తుంది పరిగి మండలానికి, ఒక నేవీ ప్రాజెక్ట్ వచ్చింది పూడూరు మండలానికి. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు శరవేగంగా 1000 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి. మన్నెగూడ నుంచి మళ్ళీ ఇంకా రావులపల్లి వరకు అంటే కర్ణాటక బార్డర్ వరకు ఇంకో 1000 కోట్ల రూపాయల పనులు డిపిఆర్ శాంక్షన్ కావడం జరిగింది. రైల్వే లైన్ కూడా వికారాబాద్ నుంచి Naskal railway station, Parigi railway station, మన కొడంగల్, నారాయణపేట్, మక్తల్ నియోజకవర్గం వరకు, అంటే మన పరిగి నుంచి ఎవరైనా వాళ్ళు హైదరాబాద్ పోయి చదువుకొని రావాలంటే చదువుకొని రావచ్చు, ఉద్యోగం చేసి రావాలంటే ఉద్యోగం చేసి రావచ్చు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే మన విత్ ఇన్ the ORR ఉందో అక్కడ ఓన్లీ సర్వీస్ సెక్టర్ ఇండస్ట్రీస్ అంటే IT companies కు మాత్రమే అనుమతిస్తున్నారు within ORR. ORR to regional ring road మధ్యలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అంటే ఎక్కడైతే పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆ పరిశ్రమల్లో నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం. అంటే ఉదాహరణకు మన పూడూరు మండలం నుంచి రీజనల్ రింగ్ రోడ్ పోతే పూడూరు మండలం నుంచి మన ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో ఉన్నటువంటి స్థలాలలో పరిశ్రమలు పెద్ద ఎత్తున రాబోతున్నాయి. ఏవైతే లోపల ఉన్న పరిశ్రమలు ఉన్నాయో అవి ఇక్కడికి తరలించబడతాయి. తద్వారా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తద్వారా చాలా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ, బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ పెద్ద ఎత్తున outer ring road to regional ring road మధ్య లోపల గవర్నమెంట్ పాలసీ డిసైడ్ చేసింది కాబట్టి పరిశ్రమలన్నీ అక్కడే రావాలి, వేరే వెన్నిగా లేదు. అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ దాటిన తర్వాత కేవలం వ్యవసాయానికి మాత్రమే, ముఖ్యంగా వ్యవసాయంలో కూడా అధునాతనమైనటువంటి మార్పులు తీసుకొచ్చి వ్యవసాయదారులకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చి వాళ్ళు మంచి పంటలు పండించి వాళ్ళు కూడా లాభదాయకంగా ఉండే విధంగా ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ అవతల కూడా ప్రభుత్వం పాలసీ తీసుకుంది. కాబట్టి ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మన ప్రాంతంలో ముఖ్యంగా పరిగి నియోజకవర్గంలో 60,000 కోట్ల రూపాయలు ఇంక్లూడింగ్ మన సైదుపల్లి పక్కనే స్టార్ట్ అయ్యి అది కొందుర్గు వరకు కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి 10,000 కోట్ల రూపాయలతోన ఒక సాగునీటి ప్రాజెక్టుకు నేను గత శాసనసభ సమావేశాల్లో 10,000 కోట్ల రూపాయల గురించి అని చెప్పి ఆల్రెడీ గవర్నర్ ప్రసంగంలో నేను చెప్పించినాను. ఇప్పుడు 29 తారీఖు నుంచి మళ్ళీ శాసనసభ సమావేశాలు ఉన్నాయి. మళ్ళీ దానిలో కూడా మాట్లాడి ఖచ్చితంగా భూసేకరణ చేపించి అక్కడ కూడా ఒక సాగునీటి ప్రాజెక్టు కట్టి మన ప్రాంతంలో ఉన్న రైతాంగానికి సాగునీరు, తాగునీరు ఇచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో పరిగిలో చాలా మంది కొద్దిగా రియల్ ఎస్టేట్ డల్ ఉంది, అది ఉంది అని చెప్పి అన్నారు. ఈ యొక్క కార్యక్రమాలు నేను చేస్తున్న కార్యక్రమాలన్నీ చూసి చాలా మంది చెప్తున్నారు. చెవెల కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఏమంటారు అంటే, అన్న మాది రిజర్వేషన్ లేకుంటే మేమే గెలిపించుకుంటుంటే అంటే, అరే మా వాళ్ళు ఊరుకొని రావా, మా వాళ్ళు వాళ్ళు అక్కడ నిలబడమంటారు వచ్చి, అరే మా వాళ్ళు ఎందుకు ఇష్టపడతారు నన్ను 25,000 మెజార్టీతో గెలిపించారు. మొత్తం మన పార్లమెంట్లోనే హైయెస్ట్ మెజార్టీ. ఇక్కడ మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, చేవెళ్ళ, పరిగి, వికారా, తాండూరు అన్నిట్లలో 25,000 మెజార్టీతో మనం గెలిచినాం. కాబట్టి తప్పకుండా మన నియోజకవర్గం లోపల భూముల ధరలు చాలా పెద్ద ఎత్తున పెరగబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా లాభం పొందుతారు. ఎక్కడెక్కడన్నా గోవర్ధన్ లాంటి వాళ్ళు కొన్ని ఇష్యూస్ నాకు చెప్పారు, కొంతమంది పేదవాళ్ళు ఉన్నారని, వాళ్ళకు కూడా భూమికి భూమి వేరే ప్రాంతాల్లో ఇప్పేయడానికి కూడా ఈరోజు చాలాసేపు ఉన్నంతాల నుంచి రైతు సోదరులు శ్రీరామ్ రెడ్డి వాళ్ళందరూ కూడా వచ్చింది. వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళకు మనం మన కొడంగల్ కాన్స్టిట్యున్సీలో చాలా చీప్గా 15-20 లక్షలకి ఎకరం ఇప్పుడు దొరుకుతున్నాయి. మళ్ళీ భవిష్యత్తులో మనకు కష్టమవుతుంది. ఆల్రెడీ నేను కొంతమంది మన నాయకులకు పంపించి ఆ భూములు కూడా చూపించి పెట్టిన. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఇక్కడ భూమికి వాళ్ళ పైసలు మనకి ఇవ్వగానే అక్కడ భూములు కూడా వాళ్ళకి ఇప్పించినట్టుగా నేను ప్లాన్ చేసి పెట్టిన అన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, మన Badduri brothers and brother in laws వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఒక రియల్ ఎస్టేట్ సంస్థను మన పరిగి లోపల వాళ్ళు నెలకొల్పినందుకు ఈ బిజినెస్ బాగా జరగాలని, దీని యొక్క ప్లాట్లు కూడా తొందరగా అమ్ముడు పోయి ఇట్లాంటి లేఅవుట్లు ఇంకా చాలా చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్న విషయాన్ని తెలియజేస్తాను. నా పరిగి పట్టణంలోనే ఒక మంచి ఆర్గనైజేషన్ బిఎన్ఆర్ రెసిడెన్సీ మన శ్రీనివాస కాలనీ టెంపుల్ ఆపోజిట్ అనే వెంచర్ ఉంది. ఈ వెంచర్ లోపల డిటిసిపి అన్ని అనుమతులతో సువిశాలమైనటువంటి రోడ్లు, అదేవిధంగా ఇక్కడ కంపౌండ్ వాల్ కూడా మొత్తం గేటెడ్ కమ్యూనిటీ ఏర్పాటు చేసి చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ మంచి లేఅవుట్ చేయడం జరిగింది. ఇది బద్దూరి నారాయణ రెడ్డి రెసిడెన్సీ అని పేరు పెట్టడం జరిగింది, ఈ కాలనీ పేరు. దాన్ని వెంకటేశ్వర రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, వాళ్ళ యొక్క బంధుమిత్రులందరూ కూడా కలిసి ఈ వెంచర్ను ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పరిగిలో కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయాలి. పరిగి టౌన్లో కూడా ఇలాంటి కాలనీస్ చాలా రావాలి రేపు పొద్దుగాల. ఎందుకంటే మన ప్రాంతం లోపల పరిగి నియోజకవర్గంలో 60,000 కోట్ల రూపాయలతోన చాలా పెద్ద పెద్ద వ్యవస్థలు మన దగ్గర రాబోతున్నాయి. ఒక నేవీ రాడార్కి సంబంధించినటువంటి నేవీ ప్రాజెక్టు, మన regional ring road, outer ring road నుంచి extension radial road to Parigi, ఒక రైల్వే లైన్ పరిగికి, అదేవిధంగా పరిగి నుంచి షాద్ నగర్కు 4 లైన్ రోడ్, పరిగి నుంచి వికారాబాద్ కూడా 4 లైన్ రోడ్ ఆల్రెడీ పనులు స్టార్ట్ అయిపోయినాయి. చెట్లు కూడా కొట్టేయడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉంటుందో, అండర్ గ్రౌండ్ మన ఏదైతే మన డ్రింకింగ్ వాటర్ సంబంధించిన పైప్ లైన్ వర్క్ ఏదైతే ఉందో అది మళ్ళా లైన్లు, కరెంట్ లైన్లు షిఫ్టింగ్ నడుస్తుంది ఇప్పుడు. ఈ విధంగా మన పరిగి నియోజకవర్గంలో ఒక సాగునీటి ప్రాజెక్టు కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి 10,000 కోట్ల రూపాయలతో, ఇవన్నీ కూడా కలిపితే దగ్గర దగ్గర సుమారు 60,000 కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది పరిగిలో జరగబోతుంది. అదేవిధంగా ఒక పెద్ద పారిశ్రామిక వాడ కూడా మన దగ్గర ఎట్లయితే రాకంచర్ల పూడూరు ఉందో, నంచర్ల మన మమదాబాద్ మండల్లో ఉందో, ఇప్పుడు లగచర్ల కూడా మన బొమ్రాస్పేట్ మండల్ అంటే మన పరిగి రంగంపల్లి నుంచి కేవలం 10-15 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియాస్ మంది రావడం మూలంగా నేను బిహెచ్ఎల్లో, పటాన్చెరులో, కూకట్పల్లిలో చూస్తుంటే బస్సులలో ఎంప్లాయీస్ని తీసుకుపోయి ఫ్యాక్టరీలో పని చేయించుకొని తీసుకొచ్చి తెచ్చి పెడుతుంది. అట్లా మన ప్రాంతం కూడా చాలా మంది ఈ ఫ్యాక్టరీలలో పనిచేసే ఆఫీసర్లు కానీ, సూపర్వైజర్లు కానీ, ఎంప్లాయీస్ కానీ పరిగిలో నివాసం ఉంటారు. అప్పుడు పరిగిలో చాలా రెంటల్ వాల్యూస్ పెరుగుతాయి. పరిగిలో చాలా మంది ఇండ్లు కట్టుకొని ఉంటారు. రైతులు కూడా వాళ్ళు కొంత రెంట్ వస్తుంది, పిల్లలకు చదువులకు పనికి వస్తాయని కూడా వాళ్ళు ఊర్లలో ఉన్నా సరే ఇక్కడ పరిగిలో ఒక ఇల్లు కట్టుకుంటారు, కట్టుకొని కిరాయికి కూడా ఇస్తారు. అట్లాంటి పరిస్థితి తొందరలోనే మన పరిగిలో రాబోతుంది. కాబట్టి ఎవరైతే మన పరిగిలో నివసించాలనుకుంటారో ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఈవెన్ హైదరాబాద్లో కూడా లేదు. పొల్యూషన్ లేదు, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అన్ని మనం అగ్రికల్చర్ కానీ అన్ని కూడా మనకు అయితే వెజిటేబుల్స్ కానీ అన్ని కూడా మనకు చాలా రీజనబుల్ రేట్స్లలో మనకి ఇక్కడ లైఫ్ అనేది మనం స్పెండ్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి నేను ఈవెన్ హైదరాబాద్ వాళ్ళకు కూడా సజెస్ట్ చేస్తున్నా, మా పరిగిలోనే పెట్టుబడులు పెట్టండి, మా పరిగిలోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి, పరిగిని డెవలప్ చేయమని నేను అందరినీ కూడా కోరుతున్నాను. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి.